అబ్బా సాయిరామ్ అని ఎవరు అన్నా అనుకున్నా ఆ భరణి శంకర్ అభిమానులు, స్నేహితులు, సన్నిహితులు, కుటుంబ సభ్యులు అయితే ఈ మాట ఖచ్చితంగా అనుకుంటారు. ఎందుకంటే ఈ వారం బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అవుతున్నది దివ్య నిఖిత కాబట్టి. ఊరుకోండి మేడం, దివ్య నిఖిత ఎలిమినేట్ కావడం ఏంటి? అవసరమైతే ఆమె కోసం ఎలిమినేషన్ ఎత్తేస్తుంటారు. కానీ గత వారం చూసాం కదా ఓటేషన్ జనాల్ని ఎంతగా ఎర్రి పప్పల్ని చేశారో. కాబట్టి దివ్య నిఖిత ఎలిమినేషన్ అంటే చాలా మంది నమ్మలేని విషయం అంటూ అందరూ మాట్లాడుకుంటున్నారు. అది కూడా నిజమే. కాబట్టి దివ్య నిఖిత ఎలిమినేషన్ అనేది జనాల చేతుల్లో లేదని ఎప్పుడో తెలిసింది. కాబట్టి ఈ ఎలిమినేషన్ స్వయంగా బిగ్ బాస్ చేసిందే. ఈ పన్నెండు వారాల నామినేషన్ లో గత వారం కెప్టెన్ రీతు తప్ప మిగిలిన ఎనిమిది మంది నామినేషన్ లో ఉన్నారు. భరణి, సంజన, సుమన్, ఇమాన్యుల్, కళ్యాణ్, తనుజ, డీమెన్, దివ్య ఈ ఎనిమిది మంది నామినేషన్ లో ఉండగా లీస్ట్ ఓటింగ్ తో నామినేట్ అవబోతుంది దివ్య నిఖిత. టైటిల్ రేస్ లో ఉన్న కళ్యాణ్, తనుజలకి హైయెస్ట్ ఓటింగ్ రాగా మూడో స్థానంలో ఉన్న ఇమ్ముకి మంచిగానే ఓట్లు పడ్డాయి. అయితే టాప్ లో ఉన్న తనుజ, కళ్యాణ్ కి దాదాపు సెవెంటీ పర్సెంట్ ఓట్లను షేర్ చేసుకోగా ఇమ్ముకి ఫిఫ్టీన్ పర్సెంట్ ఓట్లు పడ్డాయి. ఇది అన్అఫీషియల్ పోల్ మాత్రమే. ఇలా ఫిఫ్టీన్ పర్సెంట్ ఓట్లను ఐదుగురు పంచుకుంటున్నారంటే ఐదుగురు మధ్య ఎంత టఫ్ ఫైట్ నడిచిందో అర్థం చేసుకోవచ్చు. ఈ టఫ్ ఫైట్ లో లీస్ట్ ఓటింగ్ లో వచ్చింది దివ్య. సో తను ఖచ్చితంగా ఎలిమినేట్ కావాల్సిందే. ఇక ఈ వారం కూడా ఏదో ఒక మెలిక పెట్టి దివ్యని సేవ్ చేసే అవకాశం అయితే ఎక్కడా కనిపించడం లేదు. దానికి దివ్య ఎప్పుడో ఎలిమినేట్ కావాలి. కానీ ఎప్పుడైతే తన జత ఓ రేంజ్ లో గొడవ అయిందో ఒక్కసారి ఆట మొత్తం టర్న్ అయిపోయింది. బిగ్ బాస్ టీమ్ ని ఒక్కసారిగా ఆలోచనలో పడేసింది. దాంతో ఓటింగ్ పేరుతో జనాన్ని చీటింగ్ చేసి ఇమ్ము ద్వారా పవరస ఉపయోగించినట్టు చేసి మరి దివ్యని సేవ్ అయ్యేటట్టు చేశారు. దివ్య తనుజల గొడవతో ఆ ఎపిసోడ్ లో పిఆర్ రేటింగ్ విపరీతంగా పెరిగిపోయింది. దీంతో దివ్య ఉంటే పిఆర్ రేటింగ్ ఎక్కువగా వస్తుంది కాబట్టి ఆమెను ఇంకొక వారం ఉంచితే ఇంకా ఎక్కువగా వస్తుందని బిగ్ బాస్ టీం కక్కుర్తి పడింది. కానీ ఈ వారం దివ్య తుస్సు అనిపించింది. ఏదో గొడవలేసుకుంటుందని బిగ్ బాస్ ఉంచితే ఆమె వెళ్లి కౌగలించుకొని కిస్సొక్కటే తక్కువ, ఇద్దరు కలిసిపోయి వివాదానికి ముగింపు పలికారు. అయితే తనుజ నేరుగా కాకుండా తనకి అలవాటైన పద్ధతిలో వెనుక నుంచి దివ్యని పొడుస్తూనే ఉంది. బేసిక్ కంటైనర్ టాస్క్ లో రీతు చౌదరికి కత్తి ఇచ్చి దివ్యని పంపించమని చెప్పింది. పైకి మాత్రం ఆ విషయాన్ని చెప్పకుండా ఆక్ప కరేపాకని సోది కబురు చెప్తుండగా అసలు విషయం చెప్పు తనుజ, దివ్యని పొడవమని రీతుకి చెప్పావు కదా, ఆ విషయం చెప్పు అంటూ గుడ్డ కాల్చి తనుజ మొహాన పాడేసింది సంజన. వారంలో విపరీతంగా దివ్య చెలరేగుతుందని అనుకుంటే ఆ ప్లేస్ ని భర్తీ చేసి ఫుల్ ఫుటేజ్ ఇచ్చింది సంజన. ఇలాగే భరణితో సొల్లు గొడవలు, రీతుతో తుప్పా ఛాలెంజ్లు తప్పితే పెద్దగా ప్రభావం ఏం చూపించలేకపోయింది. వారం మొత్తం దివ్య షో అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. కాబట్టి బిగ్ బాస్ ఓటింగ్ ని పక్కన పెట్టి కాపాడాలనుకున్నా కూడా కాపాడలేని పరిస్థితి కావడంతో ఈ వారం దివ్య బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి రావడం ఖాయమే. వారం డబుల్ ఎలిమినేషన్ ఉంటుందా అంటే హౌస్ లో ఉన్నది తొమ్మిది మంది, ఉన్నది మాత్రం మూడే వారాలు కాబట్టి టాప్ ఫైవ్ లో ఐదుగురిని ఉంచాలంటే డబుల్ ఎలిమినేషన్ ఖచ్చితంగా ఉండాల్సిందే. అదే జరిగితే దివ్యతో పాటు సుమన్, సంజన, డీమెన్ పవన్ ఈ ముగ్గురులో ఎవరు పోయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. రీతు చౌదరి నామినేషన్ లో లేదు కాబట్టి పవన్ సేవ్ కావచ్చు. ఆ లెక్కన చూస్తే సంజన, సుమన్ ఇద్దరులో ఒక్కరిని తీయాల్సి ఉంటుంది. ఇద్దరులో ఎవరు పోతారని ఎవరైనా అనుకుంటే మాత్రం ఖచ్చితంగా సంజనాకే ఉంటుంది. బట్ సంజన ఈ వారం మొత్తం ఫుల్ కంటెంట్ ఇచ్చింది కాబట్టి చేసే సాహసం అయితే బిగ్ బాస్ చెయ్యరు. అలాగని సుమనని ఎలిమినేట్ చేశారనుకుంటే వచ్చే వారానికి కూడా ఇంటి నుంచి బట్టల సూట్ కేసు వెళ్ళిపోయింది కాబట్టి ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ అయితే లేదు. సో ఈ వారం సింగిల్ ఎలిమినేట్ ఉండే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. సో ఇదండి ఈ రోజు మన బిగ్ బాస్ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.